హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Satish Devarakonda, Sathish talks Telugu. ఈరోజు మనం SBI సూపర్ స్కీమ్ గురించి తెలుసుకుందాం. ఇప్పటివరకు నా ఛానల్ని మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే, దేశీయ బ్యాంకింగ్ దిగ్గజం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పెట్టుబడి పెట్టేవారికి శుభవార్త అందించింది. స్టేట్ బ్యాంక్ పథకాలలో పెట్టుబడి పెట్టడం వల్ల దీర్ఘకాలంలో మీకు మంచి లాభాలు వస్తాయి. మీరు వార్షిక ప్రాతిపదికన 8% వరకు మాత్రమే రాబడిని పొందవచ్చు. ఎస్బీఐలోని కొన్ని మ్యూచువల్ ఫండ్లు దీర్ఘకాలంలో మంచి లాభాలను అందిస్తున్నాయి. ఇటువంటి పథకాలలో పెట్టుబడి పెట్టడం వల్ల దీర్ఘకాలంలో మీకు లాభాలు వస్తాయి. ఈ పథకంలో నెలకు సుమారుగా ఒక 10,000 రూపాయలు కనుక పెట్టుబడి పెట్టడం ద్వారా భవిష్యత్తులో మీరు 27 లక్షలు లేదా అంతకంటే ఎక్కువగా పొందవచ్చు. ఇది కొత్తగా రిలీజ్ చేసిన సూపర్ స్కీమ్ అన్నమాట. ఇది SBI వారు కొత్తగా లాంచ్ చేశారు సూపర్ స్కీము. నెలకి 10,000 రూపాయల పెట్టుబడితో 27 లక్షల వరకు లేదా మీరు సమయాన్ని పొడిగించే కొద్దీ అంతకంటే ఎక్కువ పొందే అవకాశం ఉంది. SIP రూపంలో పెట్టుబడి పెట్టేవారు నెలకు కనీసం 500 నుండి పెట్టుబడి పెట్టే అవకాశం ఉంటుంది. ఒకేసారి పెట్టుబడి పెట్టేవాళ్ళు కనీసం 5,000 నుండి పెట్టుబడి పెట్టే అవకాశం ఉంటుంది. SBI నిధుల్లో ఏ ఫండ్లో పెట్టుబడి పెట్టాలో మీకు తెలియకపోతే ఫండ్ మేనేజర్ల సలహాలు మరియు సూచనలు తీసుకొని పెట్టుబడి పెట్టడం ద్వారా మీరు మంచి లాభాలు మరియు ప్రయోజనాలను పొందవచ్చు.
SBI నిధుల్లో పెట్టుబడి పెట్టడం ద్వారా భవిష్యత్తులో ఎటువంటి పరిస్థితుల్లోనూ నష్టం జరిగే అవకాశం లేదని ఖచ్చితంగా చెప్పవచ్చు. SBI పథకాలు ప్రత్యక్షంగా మరియు పరోక్షంగాను ఊహించని ప్రయోజనాలను అందించగలవు. SBI పథకాల గురించి మీకు ఇంకా ఏమైనా సందేహాలుంటే పూర్తి వివరాలను పొందడానికి సమీపంలోని SBI శాఖను సంప్రదించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీ అమూల్యమైన సలహాలను, సందేహాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. Thank you. జై హింద్.